బుధవారం పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి మాట్లాడుతూ రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద వెటకారంగా చేసిన వ్యాఖ్యానికి వ్యతిరేకంగా
రాజ్యసభలో అమిత్ షా అహంకార మాటలకి కలత చెందిన భారతదేశ ప్రజాస్వామిక అంబేద్కర్ వాదులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన తెలియజేశారు. మనుబోలు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన దురహంకార మనువాద గుండా అమిత్ షాని ధనరాజ్యసభ సభ్యులు హోంమంత్రి పదవిని బర్తరఫ్ చేయాలని ముక్త కంఠంతో ప్రజా సంఘాలు ఖండించారు. అన్ని రాజకీయ పార్టీలు నాయకులు నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని, అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలను బహిరంగంగా క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బల్లా హరి కోరారు. మండల నాయకులు పరిమళ శివరామకృష్ణ, అలగాని సిపిఎం పార్టీ నాయకుడు తలారి దానం, అలగనే అడపాల సుమంత్ కుమార్, మోచర్ల మధు, పుట్ట మస్తాన్, అలగాని పెద్ద ఎత్తున అంబేద్కర్ అభిమానులు, ప్రజా సంఘ నాయకులు పాల్గొని అమిత్ షా ఫోటోలకి నిప్పంటించి నిరసన తెలియజేశారు. డౌన్ డౌన్ అమిత్ షా, రాజ్యాంగం వర్ధిల్లాలంటూ బీజేపీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
భిన్న కులాలు, భిన్న మతాలు, అనేక భాషలు ఉన్నటువంటి ఈ భారతదేశానికి ఎలాంటి రాజ్యాంగం అవసరం అని చెప్పేసి అంబేద్కర్ అనేక దేశాల రాజ్యాంగాల్ని పరిశీలించి, పరిశోధించి ఈ యొక్క ఒక ప్రజాస్వామ్యం అయినటువంటి ఒక రాజ్యాంగాన్ని ఈ భారతదేశానికి అందించారు. అలాంటి మహనీయుడిని పట్టుకొని నిన్న రాజ్యసభలో అమిత్ షా అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, కించపరిచే విధంగా మాట్లాడారు. దానికి వ్యతిరేకంగా నిన్న పార్లమెంట్లో అన్ని పక్షాలు నిరసన వ్యక్తం చేశాయి. అందులో భాగంగానే ఈరోజు మేము మనుబోలులో నిరసన వ్యక్తం చేస్తున్నాం. అమిత్ షా వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న పార్లమెంట్ సాక్షిగా, ప్రజాస్వామ్య వేదిక అయినటువంటి దేవాలయం సాక్షిగా మహనీయుడు, పరమ పూజ్యుడు, భారతదేశ విముక్తి ప్రదాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పైన బీజేపీ నాయకుడు మనువాద గోండా అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ని అంబేద్కర్ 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 అంటే అనేదానికన్నా కూడా దేశంలో ఉన్నటువంటి ఏ దేవుడి పేరు చెప్పుకుంటే స్వర్గమన్నా వస్తుంది కిండలుగా, హేళనగా, అవహేళనగా చేసిన సందర్భాన్ని ఈ సభ వేదికపై నుంచి కానీ ఇట్లా పత్రికా ప్రకటన ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం మా నిరసనని. అమిత్ షా ఎప్పుడు కూడా భారతదేశంలో ఉన్నటువంటి హైందవ శక్తులతోనే ఉన్నాడు తప్ప ప్రజాస్వామ్య శక్తులతో ఆయన ఎప్పుడు ముందుకు వచ్చే సందర్భాన్ని ఈ నిన్న ఆయన చేసిన వ్యాఖ్యలతోనే స్పష్టమైపోయింది. మిత్రులారా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ మళ్ళీ హోంమంత్రి పదవిలో ఉండి, ఒక బాధ్యత ఉన్నటువంటి పదవిలో ఉండి కూడా ఆ వ్యక్తి అంబేద్కర్ పైన చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము ఈ పత్రికా ప్రకటన ద్వారా ఖండిస్తూ ఉన్నాం. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఈ విధంగా నిన్న జరిగినటువంటి పార్లమెంట్ ముందే వెంటనే రియాక్ట్ అయ్యి సిపిఎం పక్షాలు, వామపక్షాలు, దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నీ కూడా కలుసుకొని నిన్న జరిగినటువంటి వ్యవహారం మీద అయితే ఈరోజు మేము మనుబోలు గ్రామాన్ని సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అమిత్ షాని ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలి, ప్రజాస్వామ్యం కాపాడాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.
జై అంబేద్కర్.
అంబేద్కర్ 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 అనే దానికన్నా దేవుణ్ణి అదే విధంగా అనుకుంటే పుణ్యమైన వస్తుంది అన్నాడు. ఇది మాత్రం చాలా తప్పు విషయం. అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మా దేవుడైన ఆయన కాబట్టి ఆయన మాకు అందరూ ఓటు హక్కు వినియోగించాడు. ఆ ఓటు హక్కు ద్వారా మేమందరం నిన్ను ఎన్నుకోబడ్డాం కాబట్టి ఈరోజు నువ్వు ఆ స్థానంలో కూర్చో ఉండవు. అదే నీ రామున్నో నీ కృష్ణున్నో పూజించుకో అంటే ఈరోజు నువ్వు ఈరోజు ఈ హోంమంత్రి శాఖలో ఉండేవాడు కాదు. ఇప్పటికైనా మునిగిపోయిందిలే. రేపు రాబోయే ఎలక్షన్లో నీ రాముడిని నువ్వు పూజించుకో, నీ రాముడిని పుణ్యం ఇస్తాడు చూసుకో. ఏ విధంగా మా ఓట్లు మా అంబేద్కర్ గారు మా కులాలకి ఇచ్చిన ఓట్లతో నువ్వు ఈరోజు నాయకుడు అయ్యావు చెప్తే లేదా ఏ విధంగా కాదు. రెండోది ఏంటంటే పుణ్యం అనేది పాపం చేసినోడికే పుణ్యం వర్తిస్తుంది. నువ్వు పాపిష్టంలో పుట్టినోడు కాబట్టి నీకు పుణ్యం కావాలా. అదే పుణ్యాత్మ అనేవాడు ఎలా ఉంటాడంటే మానవతావాదైన విలువలతో కూడిన వాడు, ప్రజలు శ్రేయస్సు కోరేవాడు. కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు కాబట్టి ఈరోజు దేశంలో అన్ని కులాలకి, అన్ని పార్టీలకి, అన్ని మతాలకి అంబేద్కర్ రాజ్యాంగం నినాదం అయిపోయి ఉంది. ఇలాంటి తరుణంలో ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడటం ఇది దేశానికే చాలా అరిష్టకరం అని మేము ఈ సభాముఖంగా తెలుపుకుంటా ఉన్నాము. రెండోది ఏంటంటే భారతదేశంలో అంబేద్కర్ ఎంతో ముఖ్యమైన పాత్ర. అంబేద్కర్ అంటే రాజ్యాంగం, రాజ్యాంగం అంటే అంబేద్కర్. అంబేద్కర్ని దెబ్బ కొడితే రాజ్యాంగాన్ని దెబ్బ కొట్టినట్టే, రాజ్యాంగాన్ని అవమానిస్తే అంబేద్కర్ గారిని అవమానించినట్టే. అందుకని వెంటనే అమిత్ షా గారు ఈ మాట వెనకన చేయాలా, లేదా దేశవ్యాప్తంగా ఇదే విధంగా సమ్మె కొనసాగించి భర్త పని చేయాల్సింది మేము బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మేము ఈ